నెల్లూరు జిల్లా వైఎస్ఆర్సీపీ ఉపాధ్యక్షులుగా ఎన్నిక అయ్యేందుకు సహకరించిన జిల్లా అధ్యక్షులు మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి, నగర అధ్యక్షులు ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డికి మజ్జిగ జయకృష్ణారెడ్డి ధన్యవాదాలు తెలియజేశారు. నగర వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిసి సాల్వాతో సత్కరించారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ పార్టీ కోసం పనిచేసిన వారికి వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సూచనలతో సముచిత స్థానం కల్పిస్తున్నామని ఎమ్మెల్సీ తెలిపారు. మజ్జిగ జయకృష్ణారెడ్డి భవిష్యత్తులో మరెన్నో ఉన్నత పదవులు సాధించాలని ఆకాంక్షించారు. చంద్రశేఖర్ రెడ్డి మార్గదర్శకత్వంలో పార్టీ బలోపేతం కోసం కృషి చేస్తానని సందర్భంగా మజ్జిగ జయకృష్ణారెడ్డి తెలిపారు.
నెల్లూరు నగర నియోజకవర్గంలో గడిచిన రెండు మూడు నెలలుగా చూస్తూ ఉన్నాము. పార్టీ కార్యకర్తల నాయకుల ఉత్సాహాన్ని చూస్తే చాలా సంతోషంగా ఉంటుంది. గడిచిన మూడు నెలల్లో జరిగినటువంటి అనేక కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా విజయంగా విజయం సాధించడం కూడా జరిగింది. అంటే జిల్లా స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ నెల్లూరు నగర నియోజకవర్గానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది అనిపించుకునేలాగా ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నేను చాలా సంతోషపడతా ఉన్నాను. పార్టీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా ఉత్సాహంగా ఉన్నారు నెల్లూరు నగర నియోజకవర్గంలో. వారందరితో కలిసి పనిచేయడం అన్నది చాలా సంతోషం. మొదటి నుంచి కూడా అందరూ కూడా చాలామంది చెప్తా ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ఏర్పాటు చేసినప్పటి నుంచి మేము వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తా ఉన్నామని. అటువంటి వారన్ని అందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా మంచి ప్రోత్సాహం, గౌరవం ఉండేలాగా తప్పకుండా నేను ప్రయత్నిస్తానని మాటిస్తా ఉన్నాను. అలానే మజ్జిగ జయకృష్ణారెడ్డి, ఈ పేరు అందరికీ కూడా తెలిసే ఉంటుంది. నెల్లూరు నగర నియోజకవర్గంలో ఒక యూత్ ఫాలోయింగ్ ఉన్నటువంటి ఒక మంచి లీడర్. తనకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో తన్ని జిల్లా ఉపాధ్యక్షుడిగా నియమించడం అన్నది చాలా సంతోషించదగినటువంటి విషయం. తనకి భవిష్యత్తులో మరింత ఉన్నత పదవులు కానీ ఒక మంచి సమాజంలో ఒక మంచి గౌరవమైనటువంటి స్థానం లభించేలాగా తప్పకుండా కూడా ప్రయత్నించడం జరుగుతుంది. చాలామంది చెప్తా ఉన్నారు మొదటి నుంచి వైఎస్ఆర్సీపీ కోసం పనిచేస్తా ఉన్నామని. అటువంటి వారందరినీ కూడా గుర్తించి వారందరికీ కూడా సమాజంలో కానీ వైఎస్ఆర్సీపీలో కానీ ఒక గౌరవం లభించేలాగా తప్పకుండా ప్రయత్నించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడు ఎలక్షన్ జరిగినా కూడా మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి అందరితో కలిసి పనిచేస్తానని మాటిస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు మజ్జిగ జయకృష్ణారెడ్డి. నాకు నెల్లూరు నగర జిల్లా యువజన జిల్లా ఉపాధ్యక్షుడిగా అవకాశం కల్పించిన మా చంద్రశేఖర్ రెడ్డి గారికి, కాకాని గోవర్ధన్ రెడ్డి గారికి, అనిల్ అన్నకి, జగన్మోహన్ రెడ్డి గారికి పాదాభివందనం చేసుకుంటూ రెండు వేల ఇరవై తొమ్మిది కానీ, ఇరవై ఏడులో వస్తే ఇరవై ఏడులో ఎలక్షన్ కానీ, రెండు వేల ఇరవై తొమ్మిదిలో వస్తే జగన్మోహన్ రెడ్డి సీఎం చేసుకోవడానికి నేను, మా యూత్ వింగ్ టీము, మా అక్కోళ్ళు, చెల్లెళ్ళు అందరూ చంద్రశేఖర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని ముందుకు సాగుదామని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనం చేసుకుని సెలవు తీసుకుంటాను.
జగన్మోహన్ రెడ్డి.
పోరాటంలో అలుపెరగని పోరాట యోధులు, ప్రజా సమస్యలపై గలమెత్తే నాయకులు, తనని నమ్ముకున్న వారికి కొండంత అండగా నిలిచే ధైర్యశీలులు, నమ్మిన సిద్ధాంతం కోసం మా అధినేత పవన్ అన్న కోసం ఏ త్యాగానికైనా ముందుండే మా దేవుళ్ళు జనసేన పార్టీ రాష్ట్ర నాయకులు చిత్తలూరి సుందర రామరెడ్డి గారికి, కోటే వెంకటేశ్వర్లు గారికి, నెల్లూరు నగర అధ్యక్షులు దుగ్గిశెట్టి సుజయ్ బాబు గారికి, గుండ్లూరు నాగరత్నం యాదవ్ గారికి, మార్కెట్ సురేష్ గారికి, పావుజన్ని శేఖర్ రెడ్డి గారికి నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపిన మీ తమ్ముళ్ళు చిత్తూరు రాము, జనసేన పార్టీ నలభైవ డివిజన్ ఇన్ఛార్జి నెల్లూరు సిటీ మరియు సివి రమణ, జనసేన పార్టీ ఇరవై నాలుగవ డివిజన్ నాయకులు నెల్లూరు రూరల్.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.